Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన సెక్రటరీ నవల్ని మీకు వినిపిస్తున్నానండి. అందం, పరువం, పొగరుమోత్తనంగా కనిపించే ఆత్మాభిమానం ఉన్న ఆడపిల్ల జయంతి. హుందా, టీవీ, డబ్బు, 10 మందిలో పలుకుపడి ఉండి ఆడవాళ్ళని సమ్మోహనపరిచే రూపున్న నిండైన వ్యక్తి రాజశేఖరం. పైకి చెప్పుకోలేకపోయినా జయంతి అంటే అంతరంగంలో అమితమైన అనురాగం రాజశేఖరానికి. అమాయకత్వాన్ని, అంతస్తుల భేదాన్ని అధిగమించలేని జయంతి ఆడమనసుకి రాజశేఖరం అంటే అసహ్యం. అందమైన రాజశేఖరం, మరీ అందమైన అతని సెక్రటరీ జయంతి. ఈ కథ ఆంధ్రులకి కొత్తేం కాదు. మనస్సు లోపల పొరల్లోని ఇష్టాయిష్టాలని, రాగద్వేషాలని మధించి సునిశితంగా, సుందరంగా చిత్రించే సులోచనారాణి నవలా రచన తెలియంది కాదు. కానీ ఎన్నిసార్లు చదివినా తిరిగి చదవాలనిపించే సెక్రటరీ అందించే అనుభూతి మాత్రం నవ్యాతి నవ్యం. ఇంతటి అందమైన నవలని మీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక కథలోకి వెళ్దామా? బామ్మోయ్, నాకు ఉద్యోగం దొరికింది. ఓరవాకిలిగా వేసి ఉన్న తలుపుల్ని దబాల్ని తెరుచుకొని లోపలికొస్తూ అంది జయంతి. ఎక్కడా? ఆగాగు, అలా మీద పడితే నిలబడలేనే తల్లి. హఠాత్తుగా సుడిగాల్లా ప్రవేశించి తన్ని చుట్టేసిన మనవరాలితో అలా నిలబడలేక గుమ్మం దగ్గర కూలబడుతూ అన్నారు బామ్మగారు. సెక్రటరీ, మంచి ఉద్యోగం, కళ్ళల్లో ఆనందం మెరుస్తుండగా గర్వంగా అంది జయంతి. సెక్రటరీ అంటే? బామ్మగారికి పంతులమ్మ, గుమస్తా, టైపిస్టు ఇలాంటి ఉద్యోగాలే తెలుసు. అంటేనా? అంటే తెలుగులో కార్యదర్శి అన్నమాట. ఆంధ్ర వనితా విహారని ఈ ఊళ్ళో కల్లా గొప్ప సంస్థ. ఈ ఊళ్ళోనే కాదు బామ్మ, మొత్తం ఆంధ్రప్రదేశ్కంతటికీ గొప్ప. అక్కడందరూ ఆడవాళ్లే ఉండేది. చివరి మాట చిలిపిగా అంది జయంతి. ఆడ మగ భేదం పెట్టుకుంటే అసలు ఉద్యోగానికి వెళ్ళటమే అనవసరం. ఇంతకీ జీతం ఎంత ఇస్తారట?
150. జయంతి కళ్ళల్లో మరోసారి గర్వం తళుక్కుమంది. వెంటనే బామ్మగారి మెడ చుట్టూ చేతులేసి గుండెల్లో మొహం దాచుకుంటూ, ఇహ మన కష్టాలు గట్టెక్కినట్టే. నువ్వు రోజూ చేసే పూజలు వృధా పోలేదు. దేవుడు మన మొర ఆలకించాడు. రేపటి నుంచి నేను కూడా 2 పూట్ల శ్రద్ధగా నమస్కారం చేస్తాను. ఏం గట్టెక్కటంలే, ఆడపిల్ల రెక్కల మీద బ్రతకాల్సి వచ్చిన కర్మానికి. బామ్మగారి మాటలు పూర్తి కానీయకుండానే చేతులు చాపి నోరు మూసేసిన జయంతి చివ్వున తలెత్తి, నేను సంతోషంగా ఉండటం నీకిష్టం లేదులే, అయితే పో, నేను ఈ పూట అన్నం తిననే తినను అంది తెచ్చిపెట్టుకున్న కోపం మొహంలో ప్రదర్శిస్తూ బుంగమూతి పెట్టి. లేదులేమ్మా, ఊరికే అన్నాను. అసలు నీ ఇష్టం కాదన్నది ఎప్పుడులే. పొద్దునెప్పుడో ఎంగిలిపడి వెళ్ళావు. చూడు మొహం అంతా ఎలా వాడిపోయిందో. లేచి త్వరగా స్నానం చేసి వస్తే భోంచేద్దువు గాని. ఒక చేత్తో మనవరాలి బుగ్గ నిమురుతూ రెండో చేత్తో కళ్ళు తుడుచుకుంటూ అన్నారావిడ. రోజూ పూజలు చేసి భగవంతుణ్ణి ప్రార్థిస్తున్న మాట నిజమే. కానీ అది జయంతికి ఉద్యోగం కావాలని కాదు. ఏదైనా మంచి సంబంధం కుదిరి పిల్ల అత్తవారింటికి వెళ్ళిపోయేలా చూడమని, సాధ్యమైనంత త్వరలో తనని ఈ లోకం నుంచి విముక్తురాల్ని చెయ్యమని. కానీ భగవంతుడు ఆమె ప్రార్థనని ఆ రూపంలో వినలేదు. పని బాగా ఉంటుందన్నారా? తన గుండెల్లో తలదాచుకున్న జయంతి జుట్టు సరిచేస్తూ ఆప్యాయంగా అడిగింది. ఆ, ఉండొచ్చు. బహుశా ఉంటే మటుకేం? పనికి తగ్గ జీతం దొరకటంలా? వనితా విహారంటే? అంటే ఆడవాళ్ల సంఘం అన్నమాట. ఇక్కడ ఆడవాళ్ళకి తీరిక వేళల్లో కుట్లు, అల్లికలు, హిందీ నేర్పుతారు. దిక్కులేని వాళ్ళకి ఆశ్రయమిచ్చి వాళ్ళ చేత బుట్టలు అల్లించటం, బట్టలు కుట్టించటం, కాయగూరలు పండించటం, పూల తోటలు పెంచటం ఇలాంటి పనులు చేయించి ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళకి తిండి బట్ట ఇస్తారు. ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద పెద్దది. ముఖ్య కేంద్రం కూడా. దీని శాఖలు దేశమంతటా ఉన్నాయి. ఒక మంత్రిగారి భార్య దీనికి ప్రెసిడెంట్. చాలా పెద్ద పెద్ద వాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు దీనికి అండగా నిలబడి నడిపిస్తున్నారు. ముందు ఉద్యోగం, పని, జీతం మాట అటుంచు, పెద్ద పెద్ద వాళ్ళందరితో పరిచయం అవుతుంది. అదృష్టం కదూ! గబగబా చెబుతున్న జయంతికి కళ్ల ముందు బామ్మగారి గుండెల్లో మంత్రిగారి భార్యతో పరిచయం, అది స్నేహంగా మారటం, తర్వాత ఆవిడ భర్తకి జయంతిని చూపిస్తూ ఈ అమ్మాయి మా సెక్రటరీ అండి అనటం, తను సిగ్గుపడుతూ నమస్కారం చేయటం అన్నీ కనిపిస్తున్నాయి.
జయంతి బుగ్గల్లోకి వెచ్చటి ఆవిరొచ్చింది. తను కూడా గొప్పవాళ్ల సాంగత్యంలో గొప్పదైపోయి ఒకరోజుకి పలానా జయంతి అదిగో ఆ వెళ్ళే అమ్మాయే అనిపించుకోవచ్చు. అప్పుడెంత బాగుంటుంది. లే, లేచి త్వరగా స్నానం చేసిరా. కుంపటి మీద వేగుతున్న కూర గుర్తుకు వచ్చిన బామ్మగారు జయంతిని తప్పించుకొని లేచి వెళ్ళారు. ఆ రాత్రికి ఎలాగో వేడి వేడి నీళ్లు స్నానం చేసి సయించి సయించనట్టు భోంచేసి తెల్లటి ఉతికిన బట్టలతో మంచం మీద పడుకున్న జయంతికి ఎంతసేపటికి నిద్ర రాలేదు. ఎంత బాగుంది ప్రపంచం! సృష్టిలో కంటికి కనిపిస్తున్న ప్రతి వస్తువు సజీవ శక్తితో నూతనోత్సాహంతో వెలిగిపోతున్నట్లుంది. ఆఖరికి మంచం పక్కన కిటికీలోంచి లోపలికి వస్తున్న వెన్నెల కూడా అర్థం కాని ఏదో భాషలో పలకరించాలన్న ప్రయత్నం చేస్తుంది. ఎంత వద్దనుకున్నా నిశ్చలంగా ఉండాలన్నా జయంతి ఆలోచనలు మాటిమాటికి ఆంధ్ర వనితా విహార్ అని పెద్ద పెద్ద అక్షరాలతో ఉన్న గేటుని కళ్ళ ముందుకు తెచ్చేస్తున్నాయి. ఆ గేటు దాటి లోపలికి వెళితే ముందు విశాలంగా ఉన్న ఆవరణలో చక్కగా పద్ధతి ప్రకారం పెంచిన పచ్చగడ్డి, నడిచేవాళ్ల కాళ్ళకి మట్టి కాకుండా పట్టు తివాసీ మీద నడుస్తున్నామేమో అన్న భ్రమ కలిగించే మెత్తటి పచ్చగడ్డి, దానికి ఇరుప్రక్కల రకరకాల పూల మొక్కలు వచ్చేవారికి స్వాగతం ఇస్తున్నట్టుగా గాలికి తలలూపుతూ ఉంటాయవి. అవి దాటి ఆ పచ్చగడ్డి మీద బాగా ముందుకు వెడితే నున్నటి పాలరాతిలో దగదగా మెరిసే వరండా. వరండాలో ఆ చివర ఈ చివర చక్కటి శిల్పంతో చెక్కిన పెద్ద పెద్ద స్తంభాలు. వాటి మధ్యగా ఉన్న గుమ్మంలోంచి లోపలికెడితే లోపల పెద్ద హాలు. హాలు నిండా వరుసల ప్రకారం అమర్చిన నీలం రంగు వెల్వెట్ కుర్చీలు. కుర్చీలకి అటువైపుగా పెద్ద స్టేజీ. ఆ స్టేజీని తన లోపల దాచేసుకుంటున్నట్టు పెద్ద పసుపచ్చటి వెల్వెట్ కర్టన్, దాని మీద స్టేజ్. ఆ చివరి నుంచి ఈ చివర వచ్చేటట్టు మధ్యలో రక్తవర్ణంలో ఆంధ్ర వనితా విహార్ అని కనిపిస్తున్న అక్షరాలు. ఆ అక్షరాలు చూసేవాళ్ళు చూపుల్ని క్షణంసేపు తన వైపు ఆకట్టుకునేంత అందంగా ఉన్నాయి. వరండాలో నుంచి లోపలికొచ్చే గుమ్మానికి ఇరువైపులా పైకి వెళ్ళటానికి మెట్లున్నాయి. ఆ మెట్ల మీద బంగారపు రంగు అంచున్న ఆకుపచ్చ తివాసీ పరిచి ఉంటుంది.
ఆ మెట్లెక్కి పైకి వెళితే చిన్న వరండా, దాని ఆనుకొని కొన్ని గదులు. ఆ గదులకి వరుసగా secretary, president, meeting hall, library అన్న బోర్డులున్నాయి. మీటింగ్ హాలు కొద్దిగా పెద్దదే అని చెప్పొచ్చు. అందులో ఓ 20 మంది కూర్చునేంత కుర్చీలు, టేబుల్, చిన్న అల్మరా, గదికి మధ్యగా సీలింగ్ ఫ్యాను ఉన్నాయి. వనితా విహారే దాదాపు ప్రతి నెల ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమం జరుపుతూనే ఉంటుంది. దానికి నిర్ణయించుకోవాల్సిన కార్యక్రమాన్ని రూపొందించటానికి, సలహాలు తీసుకోవడానికి, చర్చలు జరపటానికి కమిటీ సమావేశం అవుతూ ఉంటుంది. సెక్రటరీ గది కొంచెం చిన్నదిగా ఉంది. అందులో చిన్న టేబుల్, ఫైల్స్ పెట్టే ర్యాక్, టైప్ మిషన్, ఎవరన్నా వస్తే కూర్చునేందుకు 2 కుర్చీలు, టేబుల్ పక్కన ఫ్యాన్, గదిలో మూలగా చిన్న టేబుల్ మీద ఫోన్ ఉంది. ఆ చిన్న గది గుర్తొస్తూనే జయంతికి స్వర్గంలో అడుగు పెట్టినట్టుగా ఉంది. వైస్ ప్రెసిడెంట్ సుమిత్రాదేవి జయంతికి మొట్టమొదటిసారిగా ఆ గది చూపిస్తూ, ఇదిగో ఇదే నీ గది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉండాలి. ఆ లోపల వచ్చే ఫోన్ కాల్స్కి జవాబివ్వాలి. ముఖ్యమైన విషయాలుంటే నోట్ చేసుకొని అవసరమైతే నాకింటికి ఫోన్ చేయాలి. ఏదైనా పని పడితే మెంబర్స్ ఇంటికి వెళ్ళి వివరాలు అందజేయాలి. టైప్ వచ్చన్నావుగా అంది ఆవిడ టైప్ రైటర్ వైపు చూస్తూ. వచ్చు, కానీ పాస్ అవ్వలేదు సిగ్గుపడుతూ జవాబు చెప్పింది జయంతి. ఓస్, పాస్ అవ్వకపోయినా పర్వాలేదు, మాకు కావాల్సింది పని కానీ సర్టిఫికేట్ కాదు. రేపొచ్చి జాయిన్ అవ్వు, బయటికి దారితీస్తూ అంది సుమిత్రాదేవి. జయంతి ఒక్కడుగు వెనక్కి నిలిచిపోయి ఇంకోసారి గదివైపు పరీక్షగా చూసి గుండెల నిండా గాలి పీల్చుకుంది. ఎంత బాగుంది గది! రేపటి నుంచి తను చేయబోయే ఉద్యోగాన్ని ఊహించుకొని పదే పదే తలుచుకుంటూ ఆ రాత్రి కలత నిద్రపోయింది. జయంతి అంతా తన అదృష్టంగా మురిసిపోతున్న ఆ వనితా విహార్కి మంత్రిగారి భార్య ప్రెసిడెంట్ అన్నది నామమాత్రమే. అన్ని విషయాలు వైస్ ప్రెసిడెంట్ సుమిత్రాదేవి చూస్తుంది. క్యాషియర్ కమలానంద్ అని ఒక ఆవిడుంది. ఆవిడ ఊళ్ళో పెద్ద పేరున్న డాక్టర్. తన ప్రాక్టీసులతోనే ఆవిడికి క్షణం తీరుబడి ఉండదు. ఒకవేళ ఒకటి అరా ఉన్నా మిగతా పనులు బోలెడన్నీ. అందుకే కేవలం వనితా విహార్ లోకంగా పెట్టుకొని ఉత్సాహంగా సమర్థతతో నాలుగు చక్కపెట్టుకుపోగల వ్యక్తి సెక్రటరీగా కావాలి. అందుకే అది మామూలు వ్యక్తికి వదిలేసే ఉద్దేశంతో పేపర్లో ప్రకటించారు.
వనితా విహార్ సంగతి, అందులో మసిలే వ్యక్తుల వ్యక్తిత్వాలు, ఆ ఉద్యోగంలోని సాధక బాధకాలు తెలిసిన ఎవ్వరూ దానికోసం ప్రయత్నం చేయలేదు. అలా తెలియక చేసిన కొద్ది మందిలో అర్హతలను బట్టి చూస్తే 10 మంది తేలారు. ఆ 10 మందిలో ఒక్క జయంతే ఇంటర్వ్యూలో నెగ్గింది. మనిషిని చూస్తేనే ఓ విధమైన వ్యక్తిత్వాన్ని సూచించే వేషభాషలు, ఆడంబరం లేని సంభాషణ, అడుగు పెడుతూనే అందరి చూపులు తన వైపు ఆకట్టుకోగల ఓ విధమైన అమాయకత్వంతో కూడిన అందం, ప్రవర్తనలో నిదానం, అన్నిటికంటే ఆ అమ్మాయి ఈ ఉద్యోగం పట్ల చూపుతున్న విపరీతమైన శ్రద్ధాశక్తులు వనితా విహార్ కమిటీ ఏకగ్రీవంగా జయంతిని సెక్రటరీగా అంగీకరించేలా చేశాయి. సొంత బామ్మ తప్ప మరో వ్యక్తిని దగ్గరగా ఎరగని జయంతి, పుస్తకాల్లో కనిపించే ప్రపంచమే ఈ ప్రపంచం కూడా అనుకునే జయంతి, అందరూ తనలాంటి వాళ్లే అనే భ్రమలో తనకు దొరికిన ఈ ఉద్యోగం గురించి అది లభించటం కేవలం ఆకాశంలోని జాబిల్లి అరచేతిలో చిక్కిందన్నట్లుగా ఊహించుకోవటంలో ఆశ్చర్యం లేదు. రోజు బాగా బారెడు పొద్దుపైకి వస్తే గాని కప్పుకున్న దుప్పటి కదల్చటానికి ఇష్టపడని జయంతి మర్నాడు తెల్లతెల్లవారుతుండగానే లేచింది. 9 గంటలకల్లా భోంచేసి ఉన్న బట్టల్లో తనకిష్టమైనవి వేసుకుని కొట్టుకునే గుండెలతో స్వప్నలోకంలో నడుస్తున్న దానిలా వనితా విహారికి వచ్చింది. జయంతి వచ్చేటప్పటికి ఎవ్వరూ లేరు. కాపలా ఉండే రంగయ్య మటుకు వచ్చి తాళాలు తీసి జయంతిని తీసుకెళ్ళి లోపల కూర్చోబెట్టాడు. దాదాపు గంట పోయిన తర్వాత సుమిత్రాదేవి వచ్చింది. ఆవిడ ఒంటరిగా రాలేదు, వెంట నలుగురున్నారు. వస్తూనే పైన వరండాలో స్తంభం దగ్గర నిలబడ్డ జయంతిని వచ్చావా అన్నట్టు చూసి చిరునవ్వు నవ్వి తలూపి వచ్చిన వాళ్లతో లోపలికెళ్ళింది. తను కూడా వాళ్లతో వెనకాల వెళ్ళాలి అనిపించినా మళ్ళీ పిలవలేదు కదా అనే సంకోచంతో ఆగిపోయింది జయంతి. లోపల కమిటీ హాల్లో కూర్చొని వాళ్ళేదో చాలాసేపు మాట్లాడుకున్నారు. బిగ్గరగా నవ్వుకున్నారు. కొంచెంసేపు కంఠం తగ్గించి గుసగుసలాడినట్లు మాట్లాడుకున్నారు. బయట ఒంటరిగా వాళ్ళకి చెందని దానిలా స్తంభానికి అంటుకుపోయి కాళ్ళు పీక్కుపోతున్న అలాగే నిలబడ్డ జయంతికి చాలా విసుగనిపించింది. కానీ మొదట్రోజు విసుగు కానీ బాధ కానీ నిరాశ కానీ చెందకూడదని మనసు నిబ్బరం చేసుకుంది. గంట గంటన్నర అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు.
వాళ్లతో పాటు యువతలకి వచ్చిన సుమిత్రాదేవి వాళ్ళని పంపేసి జయంతి దగ్గరకు వస్తూ నవ్వుతూ, లోపలికొచ్చి కూర్చోపోయావా, పోన్లే రా అని జయంతిని తీసుకెళ్ళి చేయవలసిన పనులన్నీ మరోసారి పురమాయించింది. ఆవిడ ఇవాళ చెప్పిన దాంట్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కాకుండా అవసరమైతే ముందు రావాలి, ఆలస్యంగా ఉండాలి. నెల నెలా జరిగే ప్రోగ్రామ్స్ నిర్ణయించి కమిటీ కాపీ ఒకటి సెక్రటరీకి పంపుతుంది. దానితో పాటు చేయవలసిన పనులు ఆదేశిస్తూ మరో కాగితం కూడా వస్తుంది. ఏమైనా పనులు పడితే సభ్యుల ఇంటికి వెళ్ళి పని చేసుకురావాలి. ఇవన్నీ వరుసగా ఆవిడ ఏ కరువు పెడుతుంటే జయంతికి సంతోషమే అనిపించింది కానీ అమ్మో ఇన్ని పనులా అని అనిపించలేదు. ఆ రోజు పనిలో ప్రవేశిస్తున్నట్టు గుర్తుగా ఆ నెలాఖరులో జరగబోయే వార్ ఫండ్కి డబ్బు పంపించటం కోసం ఏం ప్రోగ్రాం ఏర్పాటు చెయ్యాలా అన్న నిర్ణయం కోసం కమిటీ సమావేశమవుతుంది. సుమిత్రాదేవి సభ్యుల పేర్లు, టెలిఫోన్ నెంబర్లు, ఇంటి అడ్రస్లు ఉన్న జాబితా ఇచ్చి చూస్తుండమని వెళ్ళిపోయింది. చూస్తుండగానే మధ్యాహ్నం అయ్యింది. ఒక్కొక్కరే రావటం ప్రారంభించారు. అందరూ రకరకాలుగా ఉన్నారు. ఒకరికి ఒకరికి పొంతనే లేదు. భిన్న భిన్న ప్రవృత్తులు, విభిన్న వ్యక్తిత్వాలు. మీటింగ్ మొదలయ్యే ముందు సుమిత్రాదేవి జయంతిని అందరినీ పిలిచి పరిచయం చేసింది. అందరి పేర్లు ఆసక్తిగా వింటూ అత్యంత శ్రద్ధతో నమస్కారం చేసింది జయంతి. కానీ వచ్చిన వాళ్ళెవ్వరూ జయంతిని పట్టించుకున్నట్టే లేదు. సుమిత్రాదేవి చెప్తుంది శాంతం వినకుండానే జయంతిని చూసి చూడనట్టుగానే, ఓహో ఈ అమ్మాయే గదూ అనో, ఆహా అలాగా అనో, సంతోషం అనో నిర్లిప్తంగా అనేసి వాళ్ళ వాళ్ళ గొడవల్లో పడిపోయారు. నిరాశ చెందకూడదని మొదటే నిర్ణయించుకున్న జయంతి ఒక రోజున వీళ్లే శ్రద్ధాసక్తులతో తన వైపు చూసేలా చేసుకోవాలని మనసులో శపథం చేసుకుంది. పరిచయం చేయటం అయిపోయిన తర్వాత సుమిత్రాదేవి కుర్చీలో కూర్చుంటూ, రాజశేఖరాన్ని కూడా రమ్మని ఫోన్ చేశాను, ఎందుకు రాలేదో అంది. వస్తానని చెప్పాడా? చెబితే తప్పకుండా వస్తాడు. నడినెత్తిన ముడివేసుకొని మిస్సెస్ రేఖారాణి అని పరిచయం చేయబడిన ఒక ఆవిడ అంది. ఆవిడ వయసు చూస్తే 30 సంవత్సరాలు పైబడ్డట్టుంది. అలంకరణ మటుకు 20 సంవత్సరాల లోపల వాళ్ళు చేసుకునేలా ఉంది.
ఏదో మీటింగ్ ఉందట, వీలైతే వస్తానన్నాడు, లేకపోతే మన కాపీ పంపమన్నాడు. ఇంకేం మరి అంది రేఖారాణి. ఆడవాళ్లకు సంబంధించిన ఈ వనితా విహార్లో ఆ రాజశేఖరానికి ఏం సంబంధమో జయంతికి అర్థం కాలేదు. మెంబర్స్ లిస్టులో అతని పేరు లేదు. ఈ సంవత్సరం అతనికి టెక్స్టైల్ మిల్స్లో 6 లక్షల లాభం వచ్చిందటగా? ఎవరో రేఖారాణిని అడిగారు. 6 కాదు 16 కరెక్ట్ చేసింది రేఖారాణి. ఏం వస్తే ఏం లాభం, ఊరి వాళ్ళు పడి తినటమే గాని ఓ ఇల్లా సంసారమా? కళ్ళజోళ్లు పెట్టుకొని పొట్టి ముక్కున్న మిస్సెస్ వర్మ ఈసడింపుగా అంది. సంసారం లేకపోవచ్చు, బ్రహ్మాండమైన ఇల్లుంది కనుబొమ్మలు ముడిచి అందులో తన కోపాన్ని దాచుకుంటూ అంది రేఖారాణి. నా మొహం ఆ ఇల్లుండి లేనట్టే. పెళ్ళాం బిడ్డలు లేని ఇల్లు కంటే వల్లకాడు నయం నిర్లక్ష్యం అంతా పెదవిరుపులో చూపిస్తూ అంది మిస్సెస్ వర్మ. ఈసారి రేఖారాణితో పాటు మిగతా వాళ్ల మొహాలు కూడా ఎర్రబడ్డాయి. గౌరవ మర్యాదలు, సంఘంలో బోలెడంత పలుకుబడి, పరువు ప్రతిష్టలు పుష్కలంగా ఉన్న ఒక వ్యక్తి గురించి మిస్సెస్ వర్మ అలా తీసేస్తూ ఈసడింపుగా మాట్లాడటం ఎవ్వరికీ నచ్చలేదు. రాజశేఖరం వ్యక్తిగతంగా ఎలాంటి వాడైనా అందరిలోకి ధనవంతుడైనా అతనితో ప్రతి వాళ్ళకి పని ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా అతను ఈ వనితా విహార్కి కనిపించకుండా బోలెడంత సాయం చేస్తున్నాడు. అతను వెన్నుముకల అండగా నిలబడబట్టే వనితా విహార్ మంచి పేరు తెచ్చుకొని దేశమంతా వ్యాపిస్తోంది. అసహ్యం, రోషం దాగిన స్వరంతో రేఖారాణి విసురుగా ఏదో జవాబు చెప్పబోతుండగా విషయం పక్కదోవలో పడుతుందని రెప్పపాట్లో గ్రహించిన సుమిత్రాదేవి టేబుల్ మీద ముందుకు వంగి గబగబా మాట్లాడేస్తూ, అసలు విషయానికి వద్దాం. ఇంతకీ ఏం చేద్దాం? నాటకం వేయిస్తే బాగుంటుందని, కానీ మంచి నాటకాలు వేసేవాళ్ళున్నారా? పోనీ సుధామూర్తి సజెస్ట్ చేసినట్టు సినిమా స్టార్ డాన్స్ పెట్టిస్తే అంది నెమ్మదిగా. తర్వాత అందరూ ఆ విషయాన్ని గురించి తర్క వితర్కంలో పడిపోయారు. సుమిత్రాదేవికి కుడి పక్కనున్న కుర్చీలో కూర్చున్న జయంతికి ఇదంతా తమాషాగా అనిపించింది. ఆ రేఖారాణి అన్నావిడకి ఈ మిస్సెస్ వర్మకి కారణం ఏమిటో తెలియదు కానీ బొత్తిగా పడదని తెలుస్తుంది. మిస్సెస్ వర్మ మాటలతో కత్తులు దూస్తుంటే రేఖారాణి చూపులతో బాణాలు విసురుతోంది. మళ్ళీ ఇద్దరిలో బోలెడంత చదువు, సంస్కారం ఉన్నట్టు కనిపిస్తోంది. కలిగిన కుటుంబాల్లో పుట్టి చిన్నప్పటి నుంచి 10 మందితో కలిసి తిరగటం నేర్చిన వీళ్ళకి తగాదాలేమిటో.
ఎవరి భావాలు వాళ్ళు దాచుకోలేని ఈ బలహీనత ఏమిటో, లేకపోతే ఎందుకు దాచుకోవాలి అనే అహంకారమా, ఏదైనా కావచ్చు. సుమిత్రాదేవి సూచన ప్రకారం ప్రదర్శనకయ్యే ఖర్చులు పోను వార్ ఫండ్కి పంపవలసిన మొత్తం తీసేయగా కొంత వనితా విహారికి మిగిలి తీరాలి. దాన్ని అందరూ అంగీకరించారు. తర్వాత టిక్కెట్లు నిర్ణయించటంలో మళ్ళీ వాదోపవాదాలు జరిగాయి. చివరికి అది కూడా తేలిపోయింది. మీటింగ్ అయిపోతుండగా సుమిత్రాదేవి ఆదేశించిన ప్రకారం కిందకెళ్ళి రంగయ్య చేత టీ తెప్పించి అందరికీ తనే స్వయంగా అందించింది జయంతి. పనైపోవటం వల్ల ఒక్కొక్కరే సుమిత్రాదేవికి చెప్పి వెళ్ళిపోతున్నారు. ఎంతో ఆప్యాయంగా వాళ్ళ యోగక్షేమాలు అడుగుతూ మధ్య మధ్యలో తనింట్లో ఇబ్బందులు వెళ్ళబోసుకుంటూ మాట్లాడి పంపిస్తోంది సుమిత్రాదేవి. మొదట రేఖారాణి వెళ్ళిపోయింది. కొద్దిసేపు అయిన తర్వాత సుమిత్రాదేవితో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పి మిస్సెస్ వర్మ వెళ్ళిపోయింది. అందరి దగ్గర సెలవు తీసుకున్న సుమిత్రాదేవి దూరంగా నిలబడిన జయంతిని దగ్గరకు పిలిచి టేబుల్ మీద పెట్టిన కాగితాలు తీసి అందిస్తూ, ఇదిగో ఇది టైప్ చేసి తలా ఒక కాపీ అంటుండగా ఇంతలో బయట నుంచి నోర్మొయ్ అన్న రేఖారాణి స్వరం వినిపించింది. దాని వెంటనే షడప్ అన్న మిస్సెస్ వర్మ గొంతు కూడా వినిపించింది. జయంతితో పాటు సుమిత్రాదేవి కూడా ఉలిక్కి పడింది. క్షణంసేపు ఆవిడ కళ్ళు కనుబొమ్మలు కుంచించుకుపోయినాయి. వెంటనే చేతిలో ఉన్న కాగితాలు జయంతి మీద పడేసి, కర్మ, దీనికి వైస్ ప్రెసిడెంట్గా ఉండటం కన్నా గాడిదలు కాయటం నయం అని సణుక్కుంటూ స్థూలకాయాన్ని ఊపుకుంటూ గబగబా ముందుకు వెళ్ళింది. తన మీద పడి కింద పడిపోయిన కాగితాలను భద్రంగా పట్టుకున్న జయంతి కూడా ఆవిడ వెనకాలే వెళ్ళింది. చూడండి, కాలు తొక్కి పైగా ఎలా పేలుతుందో. రేఖారాణి కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. చూడలేదని చెప్పలేదు మండిపడుతూ అంది మిస్సెస్ వర్మ. కళ్ళు కనిపించటంలా అంత నెత్తిన పెట్టుకొని ఎందుకు నడవాలి? విసురంతా కళ్ళలోనే గాక కంఠంలో కూడా చూపిస్తూ అంది రేఖారాణి. వినండి ఆవిడ మాటలు అంటూ సుమిత్రాదేవి వైపు తిరిగి, నేను చూడక తొక్కిన మాట నిజం. ఆవిడ ఒక్క నిమిషం ఆగితే నిజంగా క్షమాపణ చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు అనవసరం, నే వెడుతున్నాను. మిస్సెస్ వర్మ క్షణంలో టకటకా మెట్టు దిగి వెళ్ళిపోయింది.
చూశారా ఆ పొగరు? మిస్సెస్ వర్మ వెళ్ళిన వైపు చూస్తూ పళ్ళు కొరుకుతూ అంది రేఖారాణి. చూస్తూనే ఉన్నా, ఈవిడి పద్ధతి బొత్తిగా బాగాలేదు, కళ్ళజోడు సరిచేసుకుంటూ అంది సుమిత్రాదేవి. తెలిసి కూడా అన్నీ చూస్తూ మీరెందుకు ఊరుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. ఆవిడని మెంబర్గా ఎందుకు తీసేయరు? ఎలా? మంత్రిగారికి దగ్గర చుట్టమాయే, నిస్సహాయంగా చూస్తూ అంది. అయితే ఇందాక పటుకు ఇందాక చూశారా? అవునవును, అతని గురించి అలా మాట్లాడాలంటే ఎంత ధైర్యం కావాలి. ధైర్యం ఎందుకు, మిడ్స్పాట్ ఉంటే చాలు. ఊరి వాళ్ళంతా పడి అతని సంపద తింటున్నారట. అది ఈవిడకెందుకో, అతని ఇష్టం. మీకు ఆవిడ్ని మెంబర్గా తీసేయటం చేత కాకపోతే చెప్పండి, రాజశేఖరానికి చెప్తే సరి. ఇలాంటి వాళ్ళని అతను క్షణంలో వంచగలడు. కళ్ళజోడు తీసుకొని చీర కొంగుతో తుడుచుకుంటున్న సుమిత్రాదేవి కంగారుగా, వద్దు రేఖారాణి, ఇప్పుడు అలాంటివేమీ వద్దు, చాలా గొడవ వస్తుంది, సమయం రాని చేద్దాం, దానికి నేను చూస్తున్నాను, ఎప్పుడూ నెపం మన మీద ఉంచుకోకూడదు అంది. సరే, మీ ఇష్టం, నే వస్తాను. రేఖారాణి వెళ్ళిపోయింది. వెధవగోల, ఇద్దరూ ఇద్దరే, కొరివి దెయ్యాలు. సుమిత్రాదేవి ముఖంలో ప్రసన్నత రేఖారాణితో పాటు వెళ్ళిపోగానే మళ్ళీ కనుబొమ్మలు ముడుచుకొని తిట్టుకుంటూ వెనక్కి తిరిగింది. తిరుగుతూనే తన వెనకాలే బొమ్మలా నిలబడ్డ జయంతిని చూసి క్షణంసేపు తెల్లబోయి ఆ వెంటనే కోపం తెచ్చుకుంటూ, నువ్విక్కడే ఉన్నావా? నీకు చెప్పిన పని వదిలేసి వింత చూస్తున్నావా? వెళ్ళెళ్ళు, టైప్ చేయి అన్నది. జయంతి కాగితాలు తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. అది టైప్ చేస్తుండగా సుమిత్రాదేవి వచ్చి, నేను వెళుతున్నాను, టైప్ చేసి ఉంచితే నేను రేపొచ్చి సంతకాలు చేస్తాను, పని కాగానే నువ్వు వెళ్ళిపో అంటూ పురమాయించి వెళ్ళబోతూ హఠాత్తుగా ఆగి వెనక్కి తిరిగి జయంతి దగ్గరగా వచ్చి, ఇదిగో అమ్మాయి, పెద్దదాన్ని చెప్తున్నాను, నువ్విక్కడ 4 రోజులు ఉండాలనుకుంటే ఈ గొడవలేమి పట్టించుకోకు, నీ పనేదో నువ్వు చూసుకొని నీ దారిని నువ్వు వెళ్ళు. ఇలా జరిగిందని అదని ఇదని ఎవరితో అనకూడదు. ఇక్కడ మాటలు ఈ నాలుగు గోడలు దాటి బయటికి పోకూడదు, తెలిసిందా? గుర్తుంచుకో అని వెళ్ళిపోయింది. టైప్ రైటర్కి కాగితాలు బిగిస్తున్న జయంతి తెల్లబోయి అలాగే కూర్చుండిపోయింది.
బాగుంది, తనేదో తప్పు చేస్తున్నట్టు ఈ వార్నింగ్ ఏమిటి? నయం అనుకుంది. అసలు రాజశేఖరం అన్న వ్యక్తి ఎవరు? రేఖారాణికి ఏమవుతాడు? అతనంటే మిస్సెస్ వర్మకెందుకింత ఈసడింపు? అసలు వీళ్ళిద్దరికీ ఎందుకు పడదు? ఎంత వద్దనుకున్నా ఆ సంఘటనని జయంతి మనసులో నుంచి తుడిచివేయలేకపోయింది. వనితా విహార్ సెక్రటరీగా జయంతి జీవితంలో మొట్టమొదటి రోజు అలా గడిచిపోయింది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.